సార్ నేను వరంగల్ నుండి రావడం జరిగింది సార్. గత టూ రెండు సంవత్సరాల నుంచి మేము అనేక రకాలుగా నిరసనలు తెలప తెలడానికి ఇక్కడికి వచ్చాము. మేము డిఎస్సి ముట్టడి కూడా దాదాపుగా టూ ఇయర్స్లలో ఒక పది పన్నెండు సార్లు రావడం జరిగింది సార్. ప్రతిసారి రాగానే ముందే మమ్మల్ని ముందస్తుగా అరెస్ట్ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టేసి సాయంత్రం ఆరున్నర వరకు కూడా మమ్మల్ని వదిలిపెట్టకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది సార్. అయినా కూడా మా యొక్క సమస్య సమస్య పట్ల మా మీకు అధికారులకు విన్నవించుకోవడం కొరకు ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం వారైనా మమ్మల్ని ఈ సమస్య గురించి ఆలోచన చేసి మాకు పరిష్కారం.
ఏ ఏ సబ్జెక్ట్ చెప్తారమ్మా?
మేము సోషల్ సబ్జెక్ట్ చెప్తాం సార్.
సోషల్.
అవును సార్.
అంటే ఇప్పుడు మీరు ఎన్ని కిలోమీటర్ ట్రావెల్ చేస్తారు అప్ అండ్ డౌన్? ఇప్పుడు
దాదాపు నేను అరవై అరవై నుండి డెబ్బై కిలోమీటర్లు ప్రయాణం చేస్తాను సార్.
అరవై డెబ్బై అంటే ఇప్పుడు పిల్లలు మీ స్ట్రెస్ అవుతా ఉన్నారు, మీరు చెప్పలేని పరిస్థితులు.
అవును అవును సార్.
అంటే ఇక్కడ ఇద్దరికి లాస్ అవుతుంది.
అవును సార్, అవును, ఇద్దరికి లాస్ అవుతుంది. మీకు పేరెంట్స్ కూడా మా త్రీ వన్ సెవెన్ అలొకేషన్లో భాగంగా ఏమన్నారంటే స్పౌజుకు మీకు ఇస్తాము అని చెప్పి అన్నారు సార్. తీరా మేము అప్లికేషన్ ఇచ్చాక పంతొమ్మిది జిల్లాలో ఇచ్చారు సార్. కా కేవలం పదమూడు జిల్లాల్లో మాత్రమే ఆపేశారు. మొన్న రీసెంట్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు కూడా ఓన్లీ స్కూల్ అసిస్టెంట్లో కూడా అందరికి ఇవ్వకుండా కేవలం ఆరు వందల పదిహేను మంది వారికే ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళందరినీ కూడా ఆపేయడం జరిగింది. ఎందుకు ఆపేశారు అనేది మాకు సరైన కారణం చూపలేదు. అధికారులు ఏ విధంగా అధికారులను కూడా మేము చాలాసార్లు విన్నవించుకున్నాము. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా దగ్గర ఉన్నటువంటి డాటా అంతా కూడా తీసుకెళ్ళి వాళ్ళకి చూపించడం జరిగింది సార్. వాకాటి కరుణా మేడం దగ్గర మాకు సంబంధించినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా ఉంది సార్. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మన సీఎం రేవంత్ రెడ్డి సార్ అయినా ఈ యొక్క సమస్య పట్ల సానుకూలంగా స్పందించి జూనియర్లు అయినటువంటి మా మహిళా ఉపాధ్యాయులకు న్యాయం చేకూరుస్తారని చెప్పి మేము ఇక్కడికి రావడం జరిగింది సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
సార్ నేను కరీంనగర్ నుండి వచ్చాను సార్.
అప్ అండ్ డౌన్ ఎన్ని కిలోమీటర్లు అవుతుంది?
అప్ అండ్ డౌన్ నాకు వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ సార్. చిన్న పాప, పేరెంట్స్.
ఏ సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ చెప్తారమ్మా?
నేను ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ని సార్. సార్ నాకు పాప, చిన్న పాప, అత్తమ్మ, మా అత్తమ్మ సై సైకలాజికల్ పేషెంట్, మా అత్తయ్య, మామయ్య పెరాలసిస్ వచ్చినాయి, మా అమ్మకు బ్రెయిన్లో చిన్న ట్యూమర్. అంటే వీళ్ళ ముగ్గురు సార్, నాకు నలుగురు పిల్లలు.
అంటే ఇన్ని సంవత్సరాలు కష్టపడి చదువుకున్న తర్వాత ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడైనా అనుకున్నారా?
ఎప్పుడు అనుకోలేదు సార్ అసలు. రెండు సంవత్సరాల క్రితం వరకు కూడా మేము జాబును చాలా ఇంట్రెస్ట్గా చేసినాం సార్. ఇది ఒకటి three seven G O three seventeen G O వచ్చి మా జీవితాలను ఇట్లా అల్లకల్లోలం చేస్తుంది, ఫ్యామిలీకి దూరంగా వెళ్ళిపోతాము, ఇంత కష్టం అనుభవిస్తామని మేము ఏమి ఏ రోజు అనుకోలేదు సార్. మేము ఇప్పుడు టీచర్లం కదా సార్, మేము డే మొత్తం కూడా పిల్లలతోటే గడపాల. పిల్లలతో గడిపిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు మా పేరెంట్స్ని కూడా మేమే చూసుకోవాలి, లేడీ టీచర్సే చూసుకోవాలి. మరి ఇంత నరకయాతన అనుభవిస్తున్నాం సార్ మేము. ఇప్పుడైనా ఈ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి సార్కి మేము విన్నవించుకుంటున్నాం. ఇందులో మహిళా ఉపాధ్యాయులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మా మీద దయ ఉంచి, ఎన్నో సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి కానీ ఇది రెండు సంవత్సరాల నుంచి అందరి ప్రాసెస్లో ఉన్న సమస్య సార్, ఎలాగైనా పరిష్కరించండి.
అంతే, పెద్ద
ఇది మళ్ళీ రిపీట్
యాజ్ your
పెద్ద కోరిక ఏం కాదు మీది.
అయ్యేది కూడా కాదు సార్. సార్ మళ్ళీ రిపీట్ అయ్యేది కూడా కాదు సార్.
చాలా చిన్న చిన్న కోరిక, ఇది ఆర్థిక సమస్య కూడా కాదు.
ఇది ఒక్కసారి ఇస్తే
ఫైనాన్షియల్ మ్యాటర్తో కూడుకున్నది కాదు, ఏమన్నా కొత్తగా క్రియేట్ చేసేది కూడా కాదు సార్. మా సొంత జిల్లాలకు మమ్మల్ని పంపండి. మేము ఎక్కడి నుండి వచ్చామో ఏ జిల్లా నుంచి ఆ జిల్లాలకు మమ్మల్ని పంపండి. మా కుటుంబాలతో మేము సంతోషంగా ఉండేటట్లు, మేము ఉద్యోగాలు కూడా మనశ్శాంతిగా చేసుకునేటట్లు మమ్మల్ని దయ చూపండి సార్ మా మీద అని కోరుకుంటున్నాం.
మనశ్శాంతిగా ఉద్యోగం చేసుకుంటున్నారా మీరు?
మేము గత రెండు సంవత్సరాల నుండి మా ఉద్యోగ జీవితంలో ఎప్పుడు నాకు ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్ ఉన్నప్పటికీ కూడా ఈ గత రెండు సంవత్సరాల నుండి మేము ఏ ఒక్క రోజు కూడా మనశ్శాంతిగా మేము ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించలేకపోతున్నాం. ఎందుకంటే పదమూడు జిల్లాల స్పౌజును అలాగే ఉంచి మా భార్యాభర్తలను వివిధ జిల్లాలకు ఏరిపారేసినట్టుగా భర్త ఒక జిల్లా, భార్య ఒక జిల్లాలో వే వేయడం వల్ల అనేక రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్తో చాలా బాధపడుతూ ఉన్నాము. నేను కరీంనగర్ జిల్లాలో పనిచేస్తున్నాను, మా మిస్సెస్ పెద్దపల్లి జిల్లాలో పనిచేస్తుంది. డైలీ మా మేము మేము నివాసం ఉంటున్న ప్రాంతానికి మా పెద్ద మా మేడం పనిచేస్తున్న ప్రాంతానికి దాదాపు నూట ఎనభై కిలోమీటర్ల ప్రయాణంలో ఉంటుంది. రోజు పోయి రావడం వల్ల నూట ఎనభై కిలోమీటర్లు పోయి రావడం వల్ల వారికి అనేక రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ కొత్త గ్రౌ గవర్నమెంట్ ఏం చేయాలంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్లీ ఈ పదమూడు జిల్లాల స్పౌజు బదిలీలు చేపట్టి మాకు న్యాయం చేకూర్చాలని కోరుచున్నాము.